అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
lagacharla ఫార్మాసిటీ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డితో లెఫ్ట్ పార్టీ నేతలు చర్చించనున్నారు. ఈ చర్చలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, పలువురు నేతలు పాల్గొనున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ రవి, ఆ ఇటీవల ఫార్మాసిటీని వ్యతిరేకిస్తూ కూడా lagacharla గ్రామస్తులు అలాగే రైతులు ఆ ఈ ఫార్మాసిటీని వ్యతిరేకిస్తూ అక్కడికి విచారణకు వచ్చినటువంటి కలెక్టర్ మీద దాడి చేసినటువంటి ఘటనకు సంబంధించి ఆ గత మూడు రోజుల క్రితం వామపక్ష బృందం ఆ lagacharla నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి ఏరియాలో పర్యటించింది. అందుకు సంబంధించి కూడా వాస్తవాలను సీఎం దృష్టికి తీసుకువెళ్లేందుకు వామపక్ష నేతలు తమ్మినేని వీరభద్రం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, అలాగే ఇతర వామపక్ష నేతలు ఇవాళ సచివాలయానికి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్నారు. ఇప్పటికే సచివాలయంలోనే ఆరవ అంతస్తుకు చేరుకున్నటువంటి నేతలు మరి కాసేపట్లోనే ఈ యొక్క అంశం పైన సీఎం దృష్టికి తీసుకువెళ్లనున్నారు. అయితే ప్రధానంగా వారి డిమాండ్, వామపక్ష నేతల డిమాండ్ వచ్చేసి ఆ ఫార్మాసిటీకి సంబంధించి ఆ వ్యవసాయ భూములను సేకరించవద్దు అనేటటువంటి ప్రధాన డిమాండ్. దాంతేకాకుండా ఇతర ఆ వ్యవసాయానికి పనికిరానటువంటి భూములు అనేకం ఉన్నాయి, అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటటువంటి సూచనలు చేయనున్నారు. వీటితో పాటుగానే lagacharla దాడికి సంబంధించి అమాయకమైనటువంటి రైతులను ఆ అన్యాయంగా అరెస్ట్ చేశారనేటటువంటి దానికి సంబంధించి కూడా ఆ సీఎం కు వివరించేటటువంటి అవ వివరించనున్నారు. అయితే ప్రధానంగా ఈ దాడిలో కుట్రపూరిత కోణం ఉంటే అందులో బాధ్యులైన వారిని చట్టపరంగా శిక్షించాలే తప్ప అమాయకమైన అమాయకులైనటువంటి రైతులను వెంటనే విడుదల చేయాలనేటటువంటి డిమాండ్ చేయనున్నారు. దాంతో పాటుగానే ఆ ప్రధానంగా ఈ వ్యవసాయ భూముల్లో కాకుండా ఇతర బంజరు భూముల్లో ఈ యొక్క ఫార్మాసిటీ ఏర్పాటు చేసి అక్కడ కంపెనీలకు అవకాశం కల్పించాలనేటటువంటి సూచనలు కూడా చేయనున్నారు.
రైట్ రాజు, అంటే ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావు అవచ్చు, లేకపోతే తమ్మినేని వీరభద్రం అవచ్చు, అంటే అక్కడ ప్రజలకి ఎట్లాంటి అన్యాయం జరగకుండా చూడాలని ఉద్దేశమా, లేకపోతే మరోపక్క ఫార్మాసిటీని ఆహ్వానిస్తున్నారనుకోవచ్చా, లేకపోతే అక్కడ జరిగినటువంటి ఘటనపై ఏమైనా న్యాయ విచారణ జరిపించాలనే డిమాండ్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా రాజు?
ఇప్పటికే ఆ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎంపీ మల్లు మల్లు రవి, అలాగే రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలు కూడా ఆ lagacharla గ్రామంలో పర్యటించి ఆ ఒక నివేదికను కూడా సీఎం కు నిన్న అందజేశారు. దాంతో పాటుగానే ఇవాళ వామపక్ష నేతల బృందం కూడా ఆ అక్కడ వాస్తవ పరిస్థితులను కూడా సీఎం కు వివరించనున్నారు. ప్రధానంగా ఆ ఆ వ్యవసాయానికి ఉపయోగపడేటటువంటి పచ్చని పొలాల్లో ఈ ఫార్మాసిటీ పెట్టవద్దు అనేటటువంటి ప్రధాన డిమాండ్. అంతేకాకుండా ఫార్మాసిటీ పెట్టవలసి వస్తే అభివృద్ధిని కోరుకునేది ఉంటే గనక ఇతర ప్రాంతాల్లో లేదంటే ఇతర ఆ వ్యవసాయానికి అనువుగా లేనటువంటి అనేక భూములు ఉన్నాయి, అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటటువంటిది మరో డిమాండ్. అయితే దాంతో పాటుగానే ఈ దాడికి సంబంధించి అనేక మంది రైతులను కూడా అరెస్ట్ చేశారు అన్యాయంగా. అందుకు సంబంధించి వాస్తవాలను విచారణ చేయించి అందులో అమాయకులైనటువంటి రైతులను కూడా వెంటనే విడుదల చేయాలి. ఇందులో కుట్రపూరిత కోణం ఉందని తేలితే గనక అందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులను చట్టపరంగా చర్యలు తీసుకోవాలనేటటువంటి సూచనలు కూడా ఇక్కడ సీఎం కు దృష్టికి తీసుకువెళ్ళనున్నారు.
రాజు, ఇది అంటే సీఎం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, సొంత నియోజకవర్గం కొడంగల్లోనే పరిధిలో ఉండటంతో ఫార్మాసిటీని అయితే మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ అంటే ఫార్మాసిటీకి భూములు అక్కడ ఇచ్చారు కాబట్టి అక్కడ భూ పూలింగ్ జరుగుతుంది కాబట్టి మరి ఈ సిపిఎం అవ్వచ్చు, సిపిఐ నాయకులు తీసుకునేటువంటి చర్యలపై ఏమన్నా ప్రభుత్వం పునరాలోచించే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా?
డెఫినెట్ గా రవి, ఎందుకంటే గత ప్రభుత్వం కూడా దాదాపు ఆ ఆరు వందల ఎకరాల భూమిని సేకరించింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ మరో అడుగు ముందేసి ముందుకు చేసి ఈ ప్రభుత్వం ఆ సీఎం సొంత నియోజకవర్గం కావడంతో కొంత వేగంగా ఈ యొక్క పనులు చేపట్టి అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, దాంతో పాటుగానే అభివృద్ధి బాటలు వేయాలనేటువంటి కృతనిశ్చయంతో సీఎం పనిచేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కలెక్టర్ మీద దాడి చేయడం అంటే రాజ్యాంగబద్ధంగా ఆ ఉన్నటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద దాడి చేయడం ఆ ప్రధానంగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామనేది ప్రభుత్వం చెప్తా ఉంది.
Right
దాంతో పాటు కానీ ఇది ఇందులో బీఆర్ఎస్ కుట్ర ఉందనేది కూడా ఆ ప్రభుత్వంతో పాటు అటు Congress పార్టీకి సంబంధించినటువంటి వర్షన్ కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Ravi.
right right thank you Raju.